అమరావతి రాజధానిని చంపేసేందుకు ప్రతిపక్షాలు వాడిన కుట్ర ఇది ముంపు ప్రాంతం అనేది ప్రధాన ఆరోపణ. ఇంకొక అడుగు ముందుకేసి కమ్మరావతి అని కూడా అన్నారు. అమరావతి గ్రామాల్లో కమ్మవారు మాత్రమే ఉన్నారట, మిగతా వారు ఎవరు లేరట. ఎనిమిదవ తరగతి జరిగిన ఎనిమిదవ తరగతి కూడా చదవని డిగ్రీ సర్టిఫికేట్ తీసుకున్న మాజీ విద్యామంత్రి చెప్పిన మాటలు. ఒకడైతే డిగ్రీలో కెమిస్ట్రీ చదివి మాజీ స్పీకర్ అయితే ఇది శ్మశానం అని చెప్పేసి ఎకసకాలేసినాడు. భూములు పోతే, వ్యవసాయం కోల్పోతే, ఉపాధి లేకపోతే, ఆదాయం రూపాయి కూడా రాకుండా ఉంటే కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుందో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రాజధాని రైతులు అనుభవించారు. రెండు ఎకరాలున్నా మూడు ఎకరాలున్నా చక్కగా పూలో పండ్లో కూరగాయలో పండించుకొని కుటుంబాన్ని గుట్టుగా ముందుకు తీసుకువెళ్ళేవారు అమరావతి రైతులు. అలాంటి వారిని బజారుకు లాగి పద్నాలుగు వందల యాభై రోజు ఉద్యమాలు చేయించి పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఇచ్చిన రైతు ఇంట్లో కూడా కేజీ బియ్యం లేకుండా చేసి ఆ పాపం కొట్టుకుపోయింది వైసీపీ. ప్రస్తుతం మనం గమనించినట్లయితే ఢిల్లీ రాజధాని గడిచిన నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో పద్నాలుగు వందల యాభై కాలనీలు జలమయం అయిపోయాయి. మన పక్కనే ఉన్న తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరంలో గడిచిన ఐదు రోజులుగా కురిసిన వర్షంతో రెండు వందల యాభై ఆరు కాలనీలు నీట మునిగాయి. రెండు వేల అపార్ట్మెంట్ల సెల్లార్లు మునిగిపోయాయి. కేవలం లోతట్టు ప్రాంతాల్లో బస్తీలో కాదు, ఫిలిం నగర్ లాంటి కొండ ప్రాంతాల మీద కూడా వరద నీరు పోటెత్తా ఉంది. మూసీ నది పొంగి ప్రవహిస్తూ ఉంది. వరదల్లో నగరం, నగరమా నరకమా అంటూ మీడియా రకరకాల కథనాలు ప్రచారం చేస్తూ ఉంది. హైదరాబాద్ నగరంలో ముప్పై ఆరు లక్షల మంది ప్రజలు ఫ్లడ్కి ఎఫెక్ట్ అయ్యారు. కోటికి పైగా జనాభా నివసిస్తాం. మరి హైదరాబాద్ ముంపు నగరం అన్నామా? హైదరాబాద్ నగరం అక్కడ నిర్మించడానికి సరైన ప్రదేశం కాదని చెప్పవచ్చా? ఇక ముంబై నగరం మనం చూసాం గత నెలలో మూడు రోజుల పాటు జనజీవనం స్తంభించిపోయింది. భారతదేశంలో గంటలో పది సెంటీమీటర్ల వర్షపాతం కురిస్తే ఏ నగరము తట్టుకునే పరిస్థితి లేదు అనే రిపోర్ట్స్ మన దగ్గర స్పష్టంగా ఉన్నాయి.
కేవలం గంటకు ఒక సెంటీమీటర్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే ఆ వర్షాన్ని తీసుకెళ్లే డ్రైనేజ్ వ్యవస్థ మాత్రమే ఉంది. ఒక గంటలో పది సెంటీమీటర్లు పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం కనుక నమోదైతే ఈ కాంక్రీట్ జంగిల్స్ అన్ని వరద మయంగా మారుతూ ఉన్నాయి. డ్రైనేజీ కెపాసిటీ చిన్నగా ఉంటుంది, వచ్చే వరద పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. దాంతో ఆ వరద మొత్తం క్లియర్ అవడానికి మూడు రోజులు నాలుగు రోజులు సమయం పడుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అమరావతిలో నలభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనా కూడా ఆ వరద మొత్తాన్ని తీసుకువెళ్లే విధంగా ఎనిమిది కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ని నూట పది మీటర్ల వెడల్పుతో అరవై అడుగుల లోతుతో తొంభై శాతం పనులు పూర్తి చేశారు. కేవలం ఇంకా టెన్ పర్సెంట్ పనులు మాత్రమే మిగిలాయి. ఇరవై నాలుగు కిలోమీటర్ల కొండవీటి వాగుని డెబ్బై మీటర్లకు విస్తరిస్తూ ఉన్నారు. పదహారు కిలోమీటర్ల పాల వాగుని డెబ్బై మీటర్లకు విస్తరిస్తూ ఉన్నారు. ఆ రెండు వాగుల్లో వచ్చే వరదని క్యారీ చేసి కృష్ణానదిలో కలిపేందుకు పెద్ద ఎత్తున పనులు పూర్తి కాబోతా ఉన్నాయి మరో రెండు మూడు నెలల్లోనే. ఇక అమరావతిలో ట్రంక్ రోడ్ల నిర్మాణం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మూడు వందల పది కిలోమీటర్ల ట్రంక్ రోడ్డుని ఆరు వేల తొమ్మిది వందల కిలో వేల కోట్లతో నిర్మిస్తూ ఉన్నారు. ఇక రైతులకు ఇచ్చిన వెంచర్స్ కూడా డెవలప్మెంట్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉంటే అమరావతి రాజధాని విస్తరణ కోసం పదిహేను గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం భూ సమీకరణ కోసం గ్రామ సభలు నిర్వహించింది. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ అమరావతి రాజధానితో పాటు మరలా విస్తరించే కార్యక్రమం చేపట్టగానే మరలా రంగంలో దిగారు. అసలు అమరావతి రాజధాని రావడమే ఇష్టం లేదు. ఇక మరలా ఈ రాజధానిని ఇంకా చంద్రబాబు నాయుడు విస్తరిస్తూ ఉన్నాడు, దీన్ని హైదరాబాద్ అంతా నగరం చేసేటట్టున్నాడు అని చెప్పేసి వెంటనే అడ్డుపడిపోయారు. దాంతో ప్రస్తుతానికైతే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఇంకా క్లారిటీ తీసుకోలేదు. ఇక్కడ చాలా వరకు పనులు పూర్తి చేసిన తర్వాత రాజధాని రైతుల్లో కొంత నమ్మకం బిల్డ్ చేసిన తర్వాత ఆ రాజధాని విస్తరించే కార్యక్రమం చేయాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. రాజధానిలో ప్రభుత్వమే డెబ్బై వేల కోట్ల రూపాయల పనులు చేస్తూ ఉంది. ప్రైవేట్ రంగంలో మరో ఎనభై వేల కోట్ల రూపాయల వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. రాబోయే నాలుగు సంవత్సరాల్లో అమరావతి రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల్లో నాలుగు లక్షల కోట్ల రూపాయల పనులు జరగబోతా ఉన్నాయి. ఇక అమరావతి రాజధాని విస్తరణకు సంబంధించి రాబోయే కొద్ది గంటల్లోనే ఒక బిగ్ అప్డేట్ రాబోతా ఉంది. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.